యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయన్ను వేడుకొనుడి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనము. యెహోవాను, ఆయన బలమును, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారు నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ప్రభు కృప మీకు తోడయుండుగాక. ఆమెన్.